Hi my dear friends, welcome back to our channel. ఈరోజు మనం అనుకున్నటువంటి విధంగానే నేను మీకు చెప్పాను, అలాగే హెల్ప్ డెస్క్ నుంచి కూడా రైట్ ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చాను. కాల్ లెటర్స్ రెండవ విడత కాల్ లెటర్స్ రిలీజ్ అవుతాయి మధ్యాహ్నం వరకు అని చెప్పేసి. అలాగేనండి ఈరోజు రెండవ విడత కాల్ లెటర్స్ రిలీజ్ అయ్యాయి. కొంతమందికి కాల్ లెటర్స్ వచ్చినట్టుగా కూడా తెలిసింది. ఈస్ట్ గోదావరి తర్వాత విజయనగరము కొన్ని ప్లేస్ల వాళ్ళకి వచ్చాయని తెలిసింది. మీలో కూడా చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా కాల్ లెటర్స్ వస్తే please inform that the same thing in the message box. అయితే దీన్ని ఎలా తీసుకోవాలి మనము కాల్ లెటర్స్ వస్తే? సర్టిఫికెట్ వెరిఫికేషన్ కూడా 2 o'clock నుంచి అటెండ్ అవ్వాలి అని చెప్పేసి ఇచ్చారు. చిత్తూరు వాళ్ళకు కూడా వచ్చాయి కొంతమందికి ఈ కాల్ లెటర్స్ అనేది. సో ఒకవేళనండి మీరు 2 గంటల వరకు వెళ్ళకపోయినా పర్వాలేదు, వెళ్ళలేకపోతే పర్వాలేదు, రేపటికి కూడా ఈ సర్టిఫికెట్ వెరిఫికేషన్ అనేది చేస్తారు. మీరు ఏ విధంగా కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. అసలు కాల్ లెటర్ వస్తే మనము నెక్స్ట్ ఇమీడియట్ స్టెప్ ఏంటంటే సర్టిఫికెట్ వెరిఫికేషన్కి మనం అప్లోడ్ చేయాలి. అంటే ఇంతకుముందు చేయని సర్టిఫికెట్స్ ఏమైనా ఉంటాయి. సో ఇది మనకి ఇక్కడ కనిపిస్తుందండి క్లియర్గా. కానీ మనకు main authentic department of school education open చేయగానే ఇక్కడ మాత్రం కాల్ లెటర్స్ రిలీజ్డ్ అని మాత్రం ఏమీ రావట్లేదు. మెరిట్ లిస్ట్ అని ఎప్పుడుదో పాతది మాత్రమే కనపడుతుంది. ఎందుకంటే వీటిని మనం క్యాండిడేట్ లాగిన్కి మాత్రమే పంపిస్తున్నారు. సో మనం క్యాండిడేట్ లాగిన్ అని కొట్టేయాలి. క్యాండిడేట్ లాగిన్ అని కొడితే మీకు క్యాండిడేట్ లాగిన్ ఇది వస్తుంది. దీంట్లో మీ యూజర్ నేము, పాస్వర్డ్ కొట్టేసి, క్యాప్చా కొట్టేసి, సైన్ ఇన్ అని కొట్టేస్తే మీకు డిస్ప్లే అవుతుందన్నమాట సర్వీసెస్ది. మామూలుగాను సైన్ ఇన్ కొట్టాలి. ఒకవేళ మీరు పాస్వర్డ్ మర్చిపోయినా కూడా పర్వాలేదండి, you can get that password, forgot password అని కొడితే పాస్వర్డ్ వస్తుంది. అలా క్లిక్ చేశాకనండి మనకి సర్వీసెస్ కనిపిస్తుంది. సర్వీసెస్ని క్లిక్ చేస్తే ఇలా ఆప్షన్స్ కనపడతాయి. ఇక్కడ ఇలా డిస్ప్లే అవుతుందన్నమాట. ఈ డిస్ప్లే అయిన తర్వాత మనకి ఇంకా కిందిగా వెళ్తే మనకి ఇక్కడ సర్టిఫికెట్స్ ఏమేం చేయాలి, 5th class 7th class అని ఇక్కడ ఒక I symbol ఉంటుంది. ఈ I symbol కొడితే మనకి అది ఓపెన్ అవుతుందన్నమాట. దాన్ని మనము అప్లోడ్ చేయొచ్చు. ఇలా సర్టిఫికెట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేసిన తర్వాత కింద I hereby declare that అని ఉంటుందండి. Above information is correct to the best of my knowledge అని ఇక్కడ టిక్ పెట్టాలన్నమాట. టిక్ పెట్టిన తర్వాత ఇక్కడ టిక్ పెట్టిన తర్వాత జనరేట్ ఓటీపీ అంటుందండి. జనరేట్ ఓటీపీ చేసిన తర్వాత ఓటీపీ జనరేట్ అవుతుందన్నమాట మనకలా. సో అంతటితో మన అప్లోడ్ ఇంకా సర్టిఫికెట్స్ కూడా అన్నీ చేయాలని లేదండి. మనకి ఏవైతే అప్పుడు చేయలేకపోయామో ఆ సర్టిఫికెట్స్ అప్లోడ్ చేస్తే సరిపోతుంది. ఓకే, సర్టిఫికెట్ అప్లోడ్ చేసిన తర్వాత వెరిఫికేషన్కు ఈరోజే వెళ్ళలేకపోయిన వాళ్ళైతే, ఎవరైనా డిస్టెన్స్ భారంగా ఉన్న వాళ్ళైతే రేపటికి కూడా మీకు భయపడాల్సిన పని లేదు. మీరు రేపటికి చేరినా కూడా మీ సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ఒకసారి మన కాల్ లెటర్లో ఏమిచ్చారో చూద్దాము.
పైన నేమ్స్ అది ఇస్తారండి, ప్లేసు అది సేమ్ ఇంతకుముందు ఎవరికైతే వాళ్ళకి పంపించారో అలాగే ఉంటాయి. తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసినంత మాత్రాన ఇది జాబ్ వచ్చినట్టు కాదు అని క్లియర్గా అందులో మెన్షన్ చేశారు. అలాగే ఏమేమి సర్టిఫికెట్స్ ఇక్కడ ఇంతకుముందు చెప్పినటువంటి విధంగానే చేశారనమాట. అవన్నిట్లోనూ ఆ సర్టిఫికెట్స్ అన్నింటిలో కూడా మనం చెయ్యనటువంటివి ఇంతకుముందు ఏమైనా ఉంటే అవే చేయాలండి. సో ఇంతటితో మనకు సర్టిఫికెట్ అప్లోడ్ అనేది పూర్తవుతుంది. Then మీరు ఎక్కడైతే వెన్యూకు పిలిచారో ఆ వెన్యూకు మీరు సర్టిఫికెట్స్ అన్నీ ఇంతకుముందు చెప్పినటువంటి విధంగానే ఒరిజినల్స్ అన్నీ తీసుకొని, అలాగే 3 sets of attested copies తీసుకొని, మీకు కాస్ట్ సర్టిఫికెట్ వాటికి ఏ విధంగా అయితే చెప్పామో ఇంతకుముందు అవన్నీ కూడా అలాగే రెడీగా పెట్టుకొని 3 sets 5 passport size photographs కూడా తీసుకొని వెళ్ళాలండి. సో ఎవరెవరికైతే వచ్చాయో వాళ్ళందరికీ మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు అండి. బట్ మీరు మాత్రం కొంచెం వెరిఫికేషన్ చేసుకుంటూనే ఉండండి. ఇలాంటి మంచి కంటెంట్కి మన ఛానల్ను చూస్తూనే ఉండండి. Thank you so much.